Praise the lord, హల్లెలూయా. ప్రభునందు మిక్కిలి ప్రియమైన వారలారా, పరిశుద్ధాత్మ కార్యములు అను మా ప్రోగ్రాంను క్రమం తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, అలాగే ప్రార్థనా ఛానల్ని తప్పకుండా వీక్షిస్తున్న ప్రియులారా, ప్రభుయేసు క్రీస్తు శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. నేటి వాక్య సందేశంగా మరి పరిశుద్ధాత్మ అనుగ్రహించే ఆత్మవరాల్లో పదకొండవ వరంలో ఆత్మవరంలోనికి మనం అడుగుపెట్టి ఉన్నాం. అయితే గడిచిన వారంలో పదే వరంగా మరి అపోస్తలత్వం గురించి, పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ఆత్మవరాల్లో పదే వరంగా అపోస్తలత్వం అంటే ఏంటి, మరి అపోస్తలత్వం పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే ఆ వరాల్లో ఒక వరంగా, తర్వాత ఈ పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించే పరిచర్యలో అంటే వరంగా అనుగ్రహించే ఆ వరాల్లో అపోస్తలత్వం ఒకటి అనేది ప్రాముఖ్యమైనది, మొదటిది అని గడిచిన వారంలో తెలుసుకున్నాం. హల్లెలూయా. అయితే ఈ దినం మరి పరిశుద్ధాత్మ అనుగ్రహించే ఆత్మవరాల్లో, సంఘానికి అనుగ్రహించే ఆత్మవరాల్లో పదకొండవ వరం అంటే బోధించే వరం గురించి ఈ దినం మనం తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి పరిచర్య చేసే ధర్మాల్లో మొదటిది అపోస్తలత్వం, రెండోది ప్రవ ప్రవచన వరం అంటే ప్రవక్తలుగాను, మూడవదిగా బోధించేవారుగా ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అయితే ఈ దినం ఈ బోధించే వరం అంటే బోధకులు అంటే ఎవరు, ఏంటి, అలాగే ఈ బోధకులు రకరకాల పేర్లతో పిలువబడుతున్నట్టుగా పరిశుద్ధ గ్రంథం అంతా మరి ఎలా ఎన్ని పేర్లతో పిలువబడుతున్నారు అది కూడా తెలుసుకుందాం. అలాగే సంఘంలో లేదా చర్చిలో బోధకుల యొక్క పాత్ర ఏంటి, వారు పోషించే పాత్ర ఏంటి, అలాగే వారికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి, అలాగే ఈ బహుమతి పొందాలంటే ఒక వ్యక్తికి ఉండవలసిన లక్షణాలు, గుణాలు గురించి ఈ దినం మనం తెలుసుకోబోతున్నాం. దయచేసి మొదట చిన్న ప్రార్థన చేసుకుని తర్వాత దేవుని వాక్య భాగాన్ని మరి లోతుగా ధ్యానించుకుందాం. దయచేసి చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రభువా, మీకు స్తోత్రం తండ్రి, రాజులకు రాజా మీకు స్తోత్రం నాయన, మహోన్నతుడా, మహిమాన్వితుడా, మహాగణుడా మీకు స్తోత్రం నాయన తండ్రి. ఇదిగో నాయన, ఈ దినం ప్రభువా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే, దేవుడు సంఘానికి అనుగ్రహించే నాయన అయ్యా బోధకుడు ప్రభా ఆ వరం గురించి నాయన ఈ దినం తెలుసుకుంటుండగా అనేక విషయాలు మాతో అయ్యా మాకు తెలియజేయండి, మాతో మాట్లాడండి నాయన. మా ప్రియులు నాయన అయ్యా వాక్యం ఎవరైతే శ్రద్ధగా వింటున్నారో ప్రభా తండ్రి, వీరిలో కొందరిని నాయన అయ్యా ఈ వరంతో వారిని నింపండి, అలంకరించండి అయ్యా. ఈ వరం ఇచ్చి వారు వాడుకోని వేడుకుంటూ దేవా నన్ను మీ సిలువ చాటున మరుగుపరిచి వాడుకోని వేడుకుంటూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా. వాక్యం చదువుకుందాం. ఒకటో కొరింథీ పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో, మరియు దేవుడు సంఘములో మొదట కొందరిని అపోస్తలుగాను, పిమ్మట కొందరిని ప్రవక్తలుగాను, పిమ్మట కొందరిని బోధకులుగాను, అటు పిమ్మట కొందరిని అప అద్భుత వరములు చేయవారిగాను, తర్వాత కొందరిని స్వస్థపరచు కృపావరములు గలవారిగాను, కొందరిని ఉపకారములు చేయవారిగాను, కొందరిని ప్రభుత్వములు చేయవారిగాను, కొందరిని నానా భాషలు మాట్లాడేవారుగాను నియమించెను. హల్లెలూయా. చూడండి, గడిచిన వారంలో మరి ఇక్కడ ఎనిమిది రకాల పరిచర్య ధర్మాలు, పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి ఇచ్చే పరిచర్య ధర్మం అందామా, లేదంటే వరాలు, శక్తి వరాలు. దాదాపుగా ఇక్కడ ఎనిమిది గురించి అపోస్తలుల పౌలు లిస్టు రాసినట్టుగా మనం చూడగలం. అందులో అపోస్తలత్వం గురించి తెలుసుకున్నాం. అలాగే మరి ప్రవక్తలు, కొందరిని ప్రవక్తలుగాను దేవుడు నియమించాడు కదా. ప్రవక్తలు అంటే ప్రవచనం చెప్పేవారని, మరి ప్రవచన వరం గురించి ఇది వరకే మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ దినం మరి ఇందులో మూడవది బోధకులుగాను కొంతమంది నియమించబడినట్టుగా మరి అపోస్తలుల పౌలు మరి తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ ఈ పదకొండవ వరంగా బోధకులు బోధించే వరం గురించి, ఈ బోధకుల గురించి ఈ దినం మనం తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు సంఘంలో అంటే ఈ సంఘం అంటే క్రీస్తు శరీరం నిర్మాణం కొరకు, వ్యాప్తి చెందడానికి కొరకు, కట్టబడడానికి దేవుడు ఒక దైవిక సంబంధమైన నియామకాన్ని ఈ బోధకులను, లేదంటే వీరిని ఉపాధ్యాయులు కానీ లేదంటే గురువులు కానీ కూడా అనవచ్చు, వీరి నియమ నియామకాన్ని గురించి మరి అపొస్తలుల పౌలు ఒకటో కొరింథీ మరి పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిది వచనంలో చెప్తున్నట్టుగా మనం చూస్తున్నాం. అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో కూడా అపొస్తలుల పౌలు ఈ జాబితాను అక్కడ ఐదు రకాల పరిచర్య ధర్మాల గురించి చెప్తున్నట్టుగా మనం వింటున్నాం. హల్లెలూయా. చూడండి, ఈ బహుమతులు, ఈ వరాల్లో మరి ఈ బోధనా వరం లేదంటే బోధించే వరం చాలా ప్రాముఖ్యమైనదిగా, ఉన్నతమైనదిగా, మరి చాలా గొప్పదిగా మనం చూస్తూ ఉన్నాం. అపోస్తలత్వం తర్వాత మరి ప్రవక్తల తర్వాత మూడవ స్థానంలో బోధకులు ఉంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, అయితే ఈ దినం ఈ బోధకులు అంటే ఏంటి, ఈ బోధన వరం, బోధించే వరం అంటే అర్థం తెలుసుకుందాం. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు సంఘాల్లోని ప్రజలను అంటే విశ్వాసులని పోషించడానికి, వారికి బోధించడానికి, అలాగే వారిని రక్షించడానికి ఈ బోధించే సామర్థ్యాన్ని, పరలోక సంబంధమైన ఈ సామర్థ్యాన్ని, ఈ ఈ అతీంద్రియ శక్తిని దేవుడు కొందరిని ఎన్నుకొని దేవుడు వారికి అనుగ్రహిస్తాడు, ఈ వరాన్ని అనుగ్రహిస్తాడు. అలా వరం పొందుకున్న వారు అలా వరం అందిపుచ్చుకొని మరి సంఘంలో వాక్యాన్ని బోధించడానికి నిలబడిన వారిని బోధకులుగా పిలువబడుచున్నట్టుగా, బోధకులని అంటున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చూడండి, ఇక్కడ దేవుడు తన వాక్యాన్ని అంటే ఈ లేఖనాలను, బైబిల్ని, ఈ బైబిల్ సత్యాలను ఇతరులకు వివరించడానికి, వారికి చక్కగా స్పష్టంగా తెలియజేయడానికి, అలాగే దేవుని లోతైన విషయాలను వారికి వివరించడానికి, నీతి యందు శిక్షణ చేయడానికి పరిశుద్ధాత్మ దేవుడు ప్రత్యేకంగా ఈ బోధించే వరాన్ని ఇచ్చి అనేకుల్ని దేవుడు ఎన్నుకొని వాడుకునే విధానాన్ని, ఆ వాడుకున్న క్రమాన్ని మనము ఇక్కడ చూడండి, మనం బోధకులు, వారిని మనం బోధకులు అనవచ్చు. హల్లెలూయా. చూడండి, ఈ బోధన అనేది ఆధ్యాత్మిక సంబంధమైన బహుమతి అంటే పరిశుద్ధాత్మ దేవుడిచ్చే ఒక ప్రత్యేకమైన సామర్థ్యం. దీనివల్ల చూడండి, అనేకులు లేఖనాలను పట్ల అవగాహన మరింత పెంచే విధంగా ఇంకా ఇతరులకు ఈ ఆధ్యాత్మిక వృద్ధికి వారు ఆ ఆధ్యాత్మిక లో వారు పెరగడానికి ఎదగడానికి దోహదపడేదిగా మరి వరం ఉంటుంది. హల్లెలూయా. ఇంకా అనేకుల్ని దేవుని సత్యంలో వారికి తెలియజేయడానికి, ఆ తప్పులను సరిదిద్దడానికి, హెచ్చరించడానికి, ఖండించడానికి ఈ వరం అంటే పనిచేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. ఈ వరం పొందిన వాళ్ళు మరి ఇలాంటి పనులన్నీ చేస్తున్నట్టుగా మనం చూడగలం. అయితే మరి సంఘములో అంటే చర్చిలో బోధకులు ఎవరు? ఎవరు ఈ బోధకులు అంటే చూడండి, ఇంగ్లీష్లో అయితే టీచర్స్ అని రాయబడింది, మనం తెలుగులో బోధకులను రాయబడింది, ఇంగ్లీష్లో టీచర్స్ అని రాయబడింది. చూడండి, గ్రీకు భాషలో ఈ టీచర్స్ అనే టీచర్స్ అనే పదానికి డి డిడాలాస్కోస్ అనే పదం నుంచి ఈ టీచర్స్ అనే పదం మరి ఉద్భవించినట్టుగా మనం చూస్తున్నాం. దీనికి అర్థం ఏంటంటే బోధకుడు అని, ఇంకా ఏంటంటే ఆ సిద్ధాంతం మరియు సత్యాన్ని బోధించేవారుగా వీరు ఉంటారని, తర్వాత సంఘంలోని ప్రజలు అంటే విశ్వాసులు వీరిని జ్ఞానములో తర్వాత విధేయతలో ఎదగడానికి వీరు కృషి చేస్తారని, అలాగే వీరు తోడ్పడతారని, దేవుని వాక్యాన్ని స్పష్టంగా వివరిస్తారని, అలాగే వీరు దేవుని వాక్యాన్ని బాగా అర్థం చేసుకొని దాని లోతైన సత్యాలను మరి ఇతరులకు తెలియజేయడానికి వాడబడే వారుగా ఉంటారు. హల్లెలూయా. చూడండి, అయితే ఇక్కడ మరి ఇంకొక ప్రాముఖ్యమైన విషయం తెలుసుకుందాం. చూడండి, సంఘంలో ఈ బోధకులకు వివిధ రకాలైన పేర్లు ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. పరిశుద్ధ గ్రంథం అంతా మనం చూసినట్లయితే మరి ఈ బోధకులను రకరకాల పేర్లతో, డజన్ కంటే ఎక్కువగా ఆ పేర్లతో పిలువబడుతున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ పేర్లు ఇవన్నీ తెలుసుకున్నప్పుడు బోధకులు అంటే ఎవరో మీకు అర్థమవుతుంది, దాని ప్రాధాన్యత ఏంటో ప్రాముఖ్యత ఏంటో మీకు అర్థమవుతుంది. హల్లెలూయా. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగో అధ్యాయం పదమూడో వచనంలో చూస్తే అక్కడ ఉపదేశకులుగాను మనం చూడగలం. అంటే బోధకులని ఉపదేశకులని పేరుతో అక్కడ ఆ పేరుని ఆపాదించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే పాత నిబంధనలో ఒకటి దిన వృత్తాంతము ఇరవై ఐదో అధ్యాయం ఎనిమిదో వచనంలో తాము సేవ చేయ విషయంలో చిన్న ఏని పెద్ద ఏని అలాగే గురువు అని శిష్యుడని భేదము లేక చీట్లు వేసినట్టుగా అక్కడ చూస్తూ ఉన్నాం. చూడండి, ఇక్కడ ఈ వాక్యములో బోధకులకి గురువు అని అనే పేరును ఆపాదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. బోధకులని గురువుతో పోల్చినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే యెషయా గ్రంథము నలభై మూడో అధ్యాయం ఇరవై ఏడవ వచనంలో చూస్తే, నీ మూల పితరుడు పాపం చేసిన వారే, నీ మధ్యవర్తులు నా మీద తిరుగుబాటు చేశారని దేవుడు మరి అక్కడ ఇశ్రాయేలు ప్రజలతో వారిని హెచ్చరిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఇక్కడ వారిలో కొంతమంది మధ్యవర్తులు, అంటే వీరు బోధకులే. ఈ బోధకులని మధ్యవర్తులుగా ఈ పేరును ఆపాదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే మత్తయి రాసిన సువార్త పదమూడో అధ్యాయం యాభై రెండు వచనంలో చూసినట్లయితే పరలోక రాజ్యములు శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధన ధననిధిలో నుండి మరి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలికి తెచ్చునని రాయబడినట్టు మనం చూస్తున్నాం. ఇక్కడ ఏంటంటే ప్రతి శాస్త్రియు శాస్త్రీయు బోధకులకుగా మనం చూడగలం. బోధకులు అంటే శాస్త్రులుగా ఇక్కడ ఈ మాటలో మనం చూడగలం. శాస్త్రి అనే పేరును బోధకులకు ఆపాదించినట్టుగా మనం చూడగలం. అలాగే మత్తయి రాసిన సువార్త ఇరవై మూడో అధ్యాయము ముప్పై నాలుగు వచనంలో మనం చూసినట్లయితే, ఇదిగో నేను మీ యొద్దకు జ్ఞానులను అలాగే ప్రవక్తలను జ్ఞానులను శాస్త్రులను పంపుచున్నారు, మీరు వాళ్ళు వారిలో కొంతమందిని మరి చంపిరి, వెలివేసిరి, చెరకు అప్పగించితరని దే ప్రభు యేసుక్రీస్తు వారు చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఈ వాక్యంలో బోధకులు అంటే జ్ఞానులు, జ్ఞానులుగా జ్ఞానులనే పేరు వీరికి ఆపాదించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే ఇంకొక మరొక పేరు ఏంటంటే లూకా రాసిన సువార్త ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో ధర్మశాస్త్ర ఉపదేశకులుగా మన వాక్యంలో ధర్మశాస్త్ర ఉపదేశకులుగా వారి బోధకులు మనం చూ చూడగలం. అలాగే హల్లెలూయా. యోహాను రాసిన సువార్త ఒకటో అధ్యాయం ముప్పై ఎనిమిది వచనంలో చూడండి, మరి ప్రభువైన యేసుక్రీస్తులు వారు పరిచర్య చేస్తున్నప్పుడు యోహాను శిష్యుల్లో ఇద్దరు యేసయ్యను చూచి ఆయన వెంబడించి ఆయనతో మాట్లాడుతున్నారు. ఏమనంటే, రబ్బీ నీవెక్కడ కాపురం ఉంటున్నావు అని అడుగుతున్నారు. రబ్బీ అనే మాటకు బోధకుడని అర్థముగా మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, మరి బోధకులకి అంటే ఆనాడు సమాజంలో వారిని రబ్బూని అని రబ్బీ అని పిలిచేవారు. హల్లెలూయా. అలాగే ఆ రోమీయులకు రాసిన పత్రిక మరి రెండవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవై వచనంలో చూస్తే, జ్ఞాన సత్య స్వరూపమైన ధర్మశాస్త్రమును గలవాడనై ఉండి నేను గ్రుడ్డి వారికి త్రోవ చూపువాడనని పంతొమ్మిది వచనంలో, అలాగే ఇరవై వచనంలో చూసినట్లయితే చీకటిలో ఆ ఉండు వారికి వెలుగును, బుద్ధిహీనులకు శిక్షకుడనై, అలాగే ఏంటంటే బాలురకు ఉపాధ్యుడనై ఉన్నానని ఇరవై వచనంలో చూస్తున్నాం. చూడండి, ఈ రెండు వచనాల్లో దాదాపుగా మూడు పేర్లు బోధకులకు ఆపాదించినట్టుగా మనం చూస్తున్నాం. ఏంటంటే త్రోవ చూపేవారు, బోధకులు అంటే త్రోవ చూపేవారు, మార్గము చూపించేవారు అని రాయబడినట్టుగా పంతొమ్మిది వచనం చూడగలం. అలాగే ఇరవై వచనంలో చూస్తే శిక్షించేవారిగా, బుద్ధిహీనులను శిక్షించేవారిగా, ఇన్స్ట్రక్టర్గా మనం శిక్షకుడుగా ఇక్కడ చూడగలం. అలాగే ఉపాధ్యాయులుగా చూడగలం. హల్లెలూయా. అలాగే చూడండి, ఇంకొక పేరును చూద్దాం. ఒకటో దశలోనికి రాసిన పత్రిక ఐదో అధ్యాయం పన్నెండో వచనంలో, మీలో ప్రయాసపడు ప్రభువునందు మీకు పైవారై ఉండి మీకు బుద్ధి చెప్పు వారిని మన్నన చేయుడని ఇక్కడ ఈ వాక్యంలో మనం చూడగలం. అంటే బోధకులు అంటే బుద్ధి చెప్పువారు, హెచ్చరించువారు, తప్పులను సరిదిద్ది క్రమంలో పెట్టువారని, ఇక్కడ బుద్ధి చెప్పువారని మరొక పేరు ఆపాదించినట్టుగా మనం చూస్తున్నాం. అలాగే చివరిగా ఒకటో తిమోతి ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో చూడండి, బాగుగా పా పాలన చేయు పెద్దలను విశేషంగా ఆ దేవుని వాక్యాన్ని ఉపదేశించు వారికి రెట్టింపైన సన్మానంకు పాత్రలుగా చేయాలని అక్కడ మనం ఒకటో తిమోతి ఐదో అధ్యాయం పదిహేడో వచనంలో మనం చూడగలం. ఇక్కడ ఏంటంటే ఆ పెద్దలను, ఎల్డర్స్ని చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. చాలామంది ఎల్డర్స్ అంటే సంఘంలో డబ్బున్న వాళ్ళనో ఏ చదువుకున్న వాళ్ళు అనుకుంటారు. హల్లెలూయా. మరి మరి తిమోతి మొదటి తిమోతి మూడో అధ్యాయం మొదట్లో అధ్యాయంలో చూస్తే, మూడో అధ్యాయం మొదటి నుంచి పదహైదు పది వచనాల దాకా చూస్తే సంఘ పెద్దకు ఎలాంటి లక్షణాలు ఉండాలో చూడండి. సంఘ పెద్ద అంటే కేవలం డబ్బున్న వ్యక్తి, పరపతి ఉన్న వ్యక్తి కాదు, జ్ఞానం ఉన్న వ్యక్తి కాదు. సంఘ సంఘంలో బోధకుడని సంఘ పెద్దలు అంటారు. హల్లెలూయా. ఈ వాక్యం ప్రకారం హల్లెలూయా. అయితే ఇప్పుడు మరొక అంశం విషయం తెలుసుకుందాం. సంఘంలో మరి ఈ బోధకుల పాత్ర ఎలాంటిది? హల్లెలూయా. సంఘంలో ఈ బోధకులు చేసే వారి పరిచర్య ఎలా ఉంటుంది చూడండి. మరి పరిశుద్ధాత్మ సంఘానికి అనుగ్రహించే కృపావరాల్లో మరి వివిధ రకాలైన ఆధ్యాత్మిక వరాలు, బహుమతులు, ఎన్నో రకరకాలైన శ్రేష్టమైన వరాలు మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా హల్లెలూయా. అందులో మరి భాషలు కావచ్చు, తర్వాత స్వస్థత కావచ్చు, ప్రవచన వరం కావచ్చు, ఇంకా అద్భుతాలు చేయడం కావచ్చు. చూడండి, ఇలా రకరకాల వరాలు, చాలా వరాలు ఉన్నప్పటికీ అయితే ఈ వరాలన్నింటినీ మన శరీరంలోని వివిధ భాగాలతో పోల్చవచ్చు. హల్లెలూయా. చూడండి, ఉదాహరణకి మన దేహంలో తల, చే చేతులు, కాళ్ళు లాగా ఇలాగా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే వరాల్లో ఒక్కొక్క వరాన్ని ఒక్కొక్క మన శరీర భాగంతో పోల్చవచ్చు. అంటే ఇక్కడ శరీరం అంటే సంఘానికి గుర్తు. హల్లెలూయా హల్లెలూయా. అయితే ఇక్కడ ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఏ ఒక్క బహుమతి మరొక దానికంటే గొప్పదిగా ఉండదు. హల్లెలూయా. అట్లని ఏ బహుమతి తక్కువగా ఉండదు. అంటే ఏ బహుమతి కూడా ఇది చిన్న బహుమతి, ఇది ప్రాముఖ్యం లేని బహుమతి, ఇది పెద్దది అని చెప్పడానికి లేదు. అన్నీ అంటే మన శరీరం, మన దేహంలో తల ఎంత ప్రాముఖ్యమైందో చేతులు కూడా అంతే ప్రాముఖ్యమైంది. చేతులు కంటే కాళ్ళు కూడా ప్రాముఖ్యమైంది. చేతులు కాళ్ళతో మీరు నాకు అవసరం అని చెప్పడానికి లేదు, కాళ్ళు నాకు తల అవసరం అని చెప్పడానికి లేదు. అంటే మరి చూడండి, తల, చేతులు, కాళ్ళు అన్ని అవయవాలు మన శరీరం యొక్క క్రమమైన పనితీరును నిర్వహించడానికి అన్నీ తమ వంతు కృషి చేస్తున్నట్టుగా ఈ అన్ని వరాలు కూడా పరిశుద్ధాత్మ దేవుడు అనుగ్రహించే అన్ని వరాలు సంఘంలో అది ఏ వరమైన అపొస్తలత్వమైనా సరే, మరి ప్రవచన వరమైనా సరే, మరి స్వస్థతపరచు వరమైన, అద్భుతాలు చేసే వరమైనా, ఏ వరమైనా సరే ఏది గొప్పది కాదు, ఏది తక్కువ కాదు. హల్లెలూయా. అన్నీ ఏంటంటే ప్రతి వరం కూడా ప్రతి కృపావరానికి ప్రత్యేకమైన శక్తి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. దేవుడు ప్రతి వరాన్ని ఒక ఉద్దేశం చొప్పున, ఒక ప్రత్యేకమైన ప్రణాళిక కొరకు దేవుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క వరం ఇచ్చి దేవుడు తన చేయాలనుకున్న నిర్ణయాన్ని, తన చిత్తాన్ని, సంఘంలో ఏది చేయాలనుకున్నాడో దేవుడు నిర్ణయించుకున్నాడో తన సంకల్పాన్ని జరిగించుకొనడానికి దేవుడు సంఘంలో ప్రతి ఒక్క విశ్వాసికి, ప్రతి ఒక్కరికి దేవుడు ఏదో ఒక వరం ఇచ్చి వాడుకొనడం మనం చూడగలం. హల్లెలూయా. అంతేకాని చాలామంది అనుకుంటుంటారు, నాకు ఈ వరం ఉంది కానీ ఆ వరం లేదు, ఈ వరం కంటే ఆ వరం గొప్పది అని. ఏంటంటే ఒకరు తమకున్న వరాన్ని ఇతరుకున్న వరాలతో పోల్చుకోవడం చూస్తూ ఉంటారు. చూడండి, హల్లెలూయా, అది కరెక్ట్ కాదు. మీకు ఏ చిన్న వరమైనా సరే దేవుడు అంటున్నాడు, మిక్కిలి కొంచెంలో నమ్మకం ఉండేవాడు మిక్కిలి ఎక్కువలో నమ్మకం ఉంటాడని దేవుని వాక్యం మనం చదువుతున్నాం. కనుక నీకున్న వరం ఎంత చిన్నదైనా సరే, ఇక్కడ చిన్నదని కాదు, నీకున్న ఏ వరమైనా సరే నువ్వు అనుకుంటున్నావు కదా ఇతరులు చూచి అది నాకంటే వాళ్ళకి ప్రాముఖ్యమైన వరం ఉంది, నాకు లేదనుకుంటున్నావు కదా, అలా కాదు. దేవుడు వారి సామర్థ్యం చొప్పున దేవుడు ఆ వరం ఇచ్చినాడు. హల్లెలూయా. అలాగే దేవుడు నీ సామర్థ్యం చొప్పున దేవుడు నీకు ఈ వరం ఇచ్చిన్నాడు. కనుక ఏ వరం గొప్పది, ఏ వరం తక్కువ అని మనం చూడడానికి లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ఈ విధంగా చూడండి, ఈ కృపా వరాలన్నీ కూడా పరిశుద్ధాత్మ దేవుడు సంఘం యొక్క ప్రయోజనం కొరకు ఇస్తున్నట్టుగా, అలాగే పరిశుద్ధాత్మ దేవుడు తాను కోరుకున్న వ్యక్తులకు, తను ఎన్నుకున్న వ్యక్తులకి, తాను పేరు పెట్టి పిలిచిన వ్యక్తులకి ఈ వరాలని దేవుడు వారి సామర్థ్యం చొప్పున తన చిత్తానుసారంగా వారికి ఇస్తున్నట్టుగా చూస్తున్నాం. అయితే బాగా గమనించండి, ఇది తెలుసుకోండి. చూడండి, ఈ ఒక వ్యక్తికి ఏ వరం ఉన్నా సరే, అది పెద్దదైనా గొప్పది ఏమైనా సరే, ఆ ఆ ఒక వరము ఒక వ్యక్తిని ఘనత చేయడానికి, అతన్ని గొప్ప చేయడానికి, అతనికి పేరు ప్రతిష్టలు ప్రఖ్యాతలు తేవడానికైతే దేవుడు ఎవ్వరికీ అలా వరం ఇవ్వడండి. హల్లెలూయా. చూడండి, ఏ వరమైనా సరే దేవుడు తన చిత్తాన్ని నెరవేర్చడానికి, దేవుడు తన సంఘాన్ని అంటే క్రీస్తు శరీరాన్ని నిర్మించడానికి, సంఘం వ్యాపించడానికి, పరిచర్య ముందుకు వెళ్ళడానికి, సంఘములో పరిచర్య ద్వారా అనేకులు దేవుని దగ్గరికి, దేవుని వైపు తిప్పబడడానికి దేవుడు రకరకాల వరాలు ఇస్తుంటాడు. అంతేగాని ఒక వరం పెద్దది, ఒక వరం చిన్నది అని మనము ఫీల్ అవ్వాల్సిన పని లేదు. మనకిచ్చిన ఏ వరమైనా సరే ఆ వరంలో చూడండి, ఏ వరమైనా సరే ఆ వరంలో మనం నమ్మకం ఉండేటప్పుడు దేవుడు ఏంటంటే ఇంకా కొన్ని వరాలను అప్పగించడం ప్రారంభిస్తాడు. మొదట నీ స్థితి ముప్పదంతలుగా ఉండొచ్చేమో, అయితే ఆ ముప్పదంతల స్థితిలో నువ్వు నమ్మకంగా ఉండేటప్పుడు దేవుడికి మరి సక్రమైన పనివాడుగా నువ్వు కనిపించేటప్పుడు దేవుడు ఏంటంటే అరవదంతల పరిచర్య నీకు అప్పగించడం ప్రారంభిస్తాడు. అరవదంతల్లో నమ్మకంగా ఉండేటప్పుడు దేవుడు ఏంటంటే నూరంతల పరిచర్య నీకు అప్పగిస్తూ ఉంటాడు. హల్లెలూయా. అందుకే ఇందాక మనం అన్నట్టుగా చూడండి, వారికి పెద్ద పెద్ద వరాలు, గొప్ప గొప్ప వరాలు ఉన్నాయి అని అంటున్నావు కదా నువ్వు. అయితే వాళ్ళు అలాగ ముప్ప నూరంతల స్థాయికి వచ్చారేమో. దేవుడికి ముప్పదంతల నుంచి ముప్పదంతల విషయంలో అంటే నీలాగా వారు కూడా మొదట నీలాంటి స్థితిలో ఉండి ఉండవచ్చు. అలాంటి స్థితిలో ఉన్నప్పుడు నమ్మకంగా ఉండి ఉండవచ్చు. అయితే దేవుడు వారికి బహు ప్రమోషన్గా బహుమతిగా గడిచిన వారాల్లో తెలుసుకున్నాం. చూడండి, మొదట ఒక వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు భాషలు మాట్లాడి ఒక భాష మాట్లాడి వరం ఇస్తాడు. తర్వాత అతడు నమ్మకంగా ఉన్నప్పుడు ఆ ఆ పరిచర్యను నమ్మకంగా చేసేటప్పుడు, సంఘములో వచ్చి ఆ భాషలు మాట్లాడేటప్పుడు, దేవుని రహస్యాలన్నీ అతడు వెల్లడి చేస్తున్నప్పుడు, పలుకుతున్నప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే అతనికి ఇంకా బాగా మాట్లాడాలని ఇంకా అనేక విధ నానా విధ భాషలను వరాన్ని ఇస్తాడు. దాంట్లో కూడా ఆ వ్యక్తి నమ్మకంగా ఆ దేవుని పని చేసేటప్పుడు దేవుడు తర్వాత మూడవది ఏంటంటే ఆ భాషలకు అర్థం చెప్తున్నట్టుగా మనం గడిచిన వారం తెలుసుకున్నాం. ఇలాగా ఇలాగ క్రమం ఉంటుంది. ఒక వ్యక్తి ముప్పదంతలుగాను, అరవదంతలుగాను, నూరింతలుగాను పెరిగే మరి ఎదిగే క్రమము ఇక్కడ సంఘంలో మనం చూడగలం. హల్లెలూయా. ఈ సంఘంలో ఈ బోధకుల యొక్క ప్రాధాన్యత ఏంటి? ఏంటి వీళ్ళకి ప్రాధాన్యత ఉందా అంటే అవును, చాలా ప్రాధాన్యత ఉంది, చాలా ప్రాముఖ్యత ఉంది. చూడండి, చాలామంది బోధకులు అంటే చాలా తక్కువ చూపు చూస్తుంటారు. బోధకులు అంటే ఎంత వారికి ఎంత ప్రాధాన్యత ఉందో ఈ దినం మనం తెలుసుకోబోతున్నాం. హల్లెలూయా. చూడండి, పరిశుద్ధాత్మ దేవుడు సంఘానికి అనుగ్రహించిన ఆత్మవరాల్లో అత్యంత ప్రాముఖ్యమైనది, అత్యంత విలువైనది, అత్యంత మరి ముఖ్యమైనదిగా చూడగలరు. అదేంటన్నా మరి ఇందాక అపొస్తలుడైన పౌలు ఒకటో కొరింథీ మరి పన్నెండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మరి అక్కడ మొదట అపోస్తులుగా, తర్వాత ప్రవక్తలుగా, మూడోదిగా బోధకులకు పెట్టాడు కదా, నువ్వు ప్రాముఖ్యమైనది చెప్తున్నావంటే అవును, ఎస్, హల్లెలూయా. చూడండి, అన్ని వరాల్లోకెల్లా ప్రాముఖ్యమైన వరమే, అత్యంత శక్తివంతమైన వరం హల్లెలూయా, బోధకుల వరం, బోధించే వరం. హల్లెలూయా. ఎట్లా అంటే అదేంటన్నా మరి అది మేము ఒప్పుకోమంటే చూడండి, ఇప్పుడు చూద్దాం. అపొస్తలులు అని వరం, ఒక వ్యక్తి అపొస్తలుల వరం పొందుకున్నాడు. అపొస్తలత్వం మరొక వ్యక్తి ప్రవచన వరం పొందుకున్నాడు. చూడండి, ప్రవచన వరం పొందుకున్న వ్యక్తి ఏం చేస్తాడు? ప్రవచనాలు చెప్తుంటాడు. కేవలం ప్రవచనాలే చెప్తా ఉంటాడా? హల్లెలూయా. సరే, స్వస్థత వరం ఉన్న వ్యక్తిని చూద్దాం. అతను కేవలం స్వస్థపరచుకుంటూ పోతుంటాడా? అద్భుతాలు చేసే వరం పొందిన వ్యక్తిని చూద్దాం. కేవలం అద్భుతాలు చేస్తూ ఉంటాడా? హల్లెలూయా. No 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 no. అద్భుతాలు చేసే వ్యక్తి అద్భుతాలు చేసిన తర్వాత మళ్ళీ వచ్చి దేవుని వాక్యాన్ని బోధించవలసిందే. హల్లెలూయా. స్వస్థతాకరం స్వస్థత వరం కలిగిన వ్యక్తి స్వస్థపరిచిన తర్వాత మళ్ళీ వచ్చి అతడు ఏంటంటే బోధించవలసిందే. అలాగే ప్రవక్త కూడా ప్రవచించిన తర్వాత మళ్ళీ బోధించవలసిందే. అపొస్తలులైనా సరే వాళ్ళు అపొస్తలత్వం చే చేస్తుండగానే చివరిగా వచ్చి దేవుని వాక్యాన్ని బోధించవలసిందే. హల్లెలూయా. చూడండి, ఏ వరం ఏ వ్యక్తికి పరిశుద్ధాత్మ దేవుడు ఏ వ్యక్తికి ఏ వరం ఇచ్చినా సరే, దర్శన వరమైన, స్వస్థత వరమైన, వివిధ నానా భాషలు మాట్లాడే వరమైన, భాషలకు అర్థం చెప్పే వరమైన, హల్లెలూయా, చనిపోయే వారిని బ్రతికించే వరమైన, ఇలా ఏ వరం ఇచ్చినా వారందరూ చివరికి బోధించవలసిందే, దేవుని వాక్యాన్ని బోధించవలసిందే, దేవుని వాక్యాన్ని ప్రకటించాల్సిందే, క్రీస్తు సువార్తను భుజాన మోయవలసిందే. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ఎంత ప్రాధాన్యత, ఏ వరం ఉన్నా సరే వాళ్ళకి కాపర్లైనా ప్రవక్తలైనా ఎవరైనా సరే వాళ్ళు చివరిగా వాళ్ళు బోధకులుగా కనబడవలసిందే. హల్లెలూయా. ఎంతో ప్రాముఖ్యమైన వరంగా మనం చూద్దాం. చూడండి, మరి వీరు ఈ బోధకులు క్రీస్తు శరీరాన్ని, ఆ సంఘాన్ని నిర్మించడానికి ఇంకేంటంటే సంఘంలో ఆ తప్పుడు సిద్ధాంతాలను కొట్టివేసి మరి సరైన అంటే తప్పుడు బోధలను ఖండించి సరిదిద్ది హెచ్చరించడానికి మరి బోధకులు నిలబడుతున్నట్టుగా. హల్లెలూయా. చూడండి, ఈ బోధన అనేది కేవలం సమాచారం అందించడం అనేదిగా అనుకుంటుంటారు చాలామంది. కేవలం సమాచారం అందించడమే కాదు, కానీ సత్యాన్ని తెలియజేయడం, అనేకుల జీవితాలను మార్చివేయడంగా, ఇంకా ఏంటంటే తప్పులను సరిదిద్దడంగా, ఇంకా విశ్వాసులని వారి విశ్వాసములో వారిని కట్టేవారిగా, వారిని బలపరిచేవారిగా, అనేకుల్ని దేవుని వైపు తట్టు తిప్పి దే ఏంటంటే దేవుని వాక్యాన్ని మరింత లోతుగా వారికి పరిచయం చేసి తెలియజేసి ఏంటంటే దేవుని రాజ్యంలో సేవ చేయడానికి అనేకుల్ని పాత్రలుగా చేయడానికి మలిచేవారే దేవుని సంఘంలో బోధకులు. హల్లెలూయా. సంఘంలో దేవుడు నియమించే బోధకులు. హల్లెలూయా. చూడండి, ఇంకొక ఇంకొక ప్రాముఖ్యమైన విషయం మనం తెలుసుకోబోతున్నాం. ఏంటంటే ఈ బోధకుల పాత్ర, సంఘంలో బోధకుల పాత్ర తెలుసుకున్నాం కదా. ఈ బోధకుల పాత్రను మరి పాత నిబంధనలో కొత్త నిబంధనలో అనేక మంది అనేక రకరకాలైన వ్యక్తులు ఈ ఈ బోధకుల పాత్రను పోషించినట్టుగా మనం చూస్తున్నాం. హల్లెలూయా. అదేంటన్నా ఎవరెవరు పోషించారంటే మీరు వింటే ఆశ్చర్యపోతారు. హల్లెలూయా. చూడండి, మరి కీర్తనలు ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదో వచనంలో మనం చూసినట్లయితే, ముప్పై రెండవ కీర్తన ఎనిమిదో వచనంలో నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను అని అక్కడ కీర్తనాకారుడైన మరి దావీదు మరి ఆత్మలో నింపబడి, అంటే దేవుడైన యెహోవా దావీదుతో మాట్లాడుతున్నాడు. దేవుడైన యెహోవా దావీదుకు ఏంటంటే బోధిస్తున్నాడు. దేవుడు ఒక అంతిమ గురువుగా, అంటే ఇక్కడ బోధకుడి పాత్రను పోషించేది దేవుడైన యెహోవాను మనం చూడగలం. హల్లెలూయా. చూడండి, బోధకుల పాత్రను మొట్టమొదటిగా దేవుడైన యెహోవా బోధిస్తున్నట్టుగా ఆ పాత్రను పోషిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం. ముప్పై రెండో కీర్తన ఎనిమిదో వచనంలో నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించేదను, నీ మీద దృష్టించి నీకు ఆలోచన చెప్పేదను. హల్లెలూయా. ఇది దేవుడైన దేవుని మాటగా మనం చూడగలం. అలాగే మరి ఈ బోధకుల పాత్రను ప్రభు యేసుక్రీస్తుల వారు ఎంత చక్కగాను పోషించినట్టుగా మనం చూస్తున్నాం. మరి అనేకులు శిష్యులు అనేకులు ఆయనని రబ్బుని అని పిలిచినట్టుగా మనం చూస్తున్నాం. మరి మరియా కూడా ప్రభు యేసుక్రీస్తుల వారిని రబ్బుని అని పిలిచినట్టుగా మనం చూస్తూ ఉన్నాం. చూడండి, మత్తయి రాసిన సువార్త నాలుగో అధ్యాయము ఇరవై మూడు ఇరవై మూడో వచనంలో చూసినట్లయితే, యేసు వారి సమాజ మందిరంలో బోధించుచు దేవుని రాజ్యమును గుర్చిన సువార్త ప్రకటించుచు వచ్చెనని మనం చూస్తున్నాం. దేవుడు ఏంటంటే అనేకమైన సమాజ మందిరానికి వెళ్ళి బోధిస్తున్నట్టుగా ఆయన ఒక మంచి బోధకుడిగా దేవుడి నుంచి నికోదేము అనే వ్యక్తి అంటాడు, ఇదిగో నీవు బోధకుడు అని మేము నమ్ముచున్నాము, నువ్వు దేవుని దగ్గర నుంచి నేరుగా వచ్చిన బోధకుడు అని మేము నమ్ముచున్నామని అక్కడ నికోదేము చెప్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే చూడండి, మరి బోధకుని పాత్ర ప్రభు అయిన యేసుక్రీస్తుల వారే కాకుండా మరి పరిశుద్ధాత్మ దేవుడు కూడా ఈ పాత్రను పోషిస్తున్నట్టుగా మరి మనం చూడగలం. అలాగే యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయము ఇరవై ఆరు వచనంలో చూచినట్లయితే, యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ఆరో వచనంలో ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు పరిశుద్ధాత్మ మీకు బోధించును. హల్లెలూయా. చూడండి, ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మరి అనేకులకి బోధిస్తున్నట్టుగా, ఆయన వారికి జ్ఞానం ఇస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. హల్లెలూయా. అలాగే చూడండి, దేవుడు మరి బోధకుడు బోధకుల పాత్ర పోషించినట్టుగా, ప్రభువైన యేసుక్రీస్తుల వారు బోధకుల పాత్ర పోషించినట్టుగా, పరిశుద్ధాత్మ దేవుడు బోధకుల పాత్రను పోషించినట్టుగా మనం చూస్తూ ఉన్నాం, బోధిస్తున్నట్టుగా చూస్తున్నాం. అలాగే ఇంకా బోధకుల్లో పాత నిబంధన నుంచి కొత్త నిబంధన వరకు చూస్తే ప్రవక్తలందరూ కూడా బోధకులే. హల్లెలూయా. అపొస్తలులందరూ కూడా బోధకులే. అలాగే కాపరులందరూ కూడా బోధకులే. ఇంకా సంఘ పెద్దలందరూ కూడా బోధకులే. శాస్త్రులు కూడా బోధకులుగా ఉంటున్నారు. హల్లెలూయా. బోధించుట అనే ఈ కృపావరం నేర్చుకుంటేనో లేదంటే నైపుణ్యం వల్లనో వచ్చే వరం కాదు. కేవలం పరిశుద్ధాత్మ దేవుడు వారికి జ్ఞానం ఇచ్చి దేవుడు నిలిపే దిగా మనం చూడగలం. అయితే ఈ వరాన్ని స్వీకరించాలంటే కొన్ని వివిధ దశల గుండా ఈ వరం మనకు వస్తుంది. ఏంటంటే మొట్టమొదటిగా లక్షణం ఏంటంటే ఒకటో కొరింథీ పద్నాలుగో అధ్యాయం మొదటి వచనంలో చూసినట్లయితే ఏ వరం పొందాలన్నా మొట్టమొదటిగా ఆశ కలిగి ఉండాలి. ఆపేక్షించేవారిగా, ఏంటంటే ప్రేమ కలిగి ఉండేట్టుకు ప్రయాసపడి ఆత్మ సంబంధమైన వరములను ఆసక్తితో ఆపేక్షించుడి. హల్లెలూయా. చూడండి, ఆసక్తితో అడిగేవారిగా ఉండాలంట. హల్లెలూయా. రెండవదిగా చూడండి, మార్కు రాసిన సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనంలో నమ్మి బాప్తిసం పొందాలని రాయబడింది. బోధించే వ్యక్తి మొట్టమొదటిగా బాప్తిసం పొందాలి కదండి. అతను రోమా రెండు ఇరవై ఒకటిలో ఎదు ఎదుటి వారికి బోధించి నీవు నీకు బోధించుకున్నారు, ఇతరులకి బాప్తిసం పొందని అని వాక్యం చెప్పేటప్పుడు మొదట మనం బాప్తిసం తీసుకుని ఉండాలి కదండి. అలాగేంటంటే రెండవ లక్షణం ఏంటంటే బోధించే వరం నీకు రావాలంటే, దేవుడిని ఎన్నుకోవాలంటే నువ్వు బాప్తిసం తీసుకుని వాడే ఉండాలి, కొత్తగా జన్మించిన వాడే ఉండాలి, నూతన సృష్టిగా మారిన వాడే ఉండాలి. మూడవదిగా చూస్తే ఎల్లప్పుడూ అంటే మనపూర్వకంగా ప్రార్థన చేసేవారిగా ఉండాలి. యాకోబు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఐదో వచనంలో మీలో ఎవరికైనా జ్ఞానం కొదగొండేలా అప్పుడు దేవుణ్ణి అడగని, ఆయన ఎవరిని గద్దింపక ధారాళంగా అనుగ్రహించునని అక్కడ జ్ఞానం గురించి రాయబడింది. అంటే మనం బోధించాలంటే జ్ఞానం కావాలా. అంటే దేవుని దగ్గర మనం మానక దేవుని క్రమం తప్పకుండా మనం మనపూర్వకంగా దేవుని దగ్గర ప్రార్థన చేసేటప్పుడు దేవుడు జ్ఞానం ఇచ్చేదిగా మనం చూడగలం. హల్లెలూయా. అలాగే నాలుగోది చూస్తే రెండవ తిమోతి రెండవ అధ్యాయం పదహైదో వచనంలో ఆ దేవుని వాక్యాన్ని శ్రద్ధగా అధ్యయనం చేయాలని, అక్కడ సిద్ధపాటు కలిగి ఉండాలని, శ్రమ పడుతుండాలని, శిక్షణ పొందాలని, ఒకటో కీర్తన రెండవ వచనంలో యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రములు ధ్యానించేవాడిగా ఉండాలని మనం చూడగలం. అంటే ఇక్కడ రెండవ తిమోతి రెండవ అధ్యాయం పదహైదు వచనంలో దేవుని ఎదుట యోగ్యునిగాను, సత్య సిగ్గుపడనక్కర్లేని పనివానిగాను, సత్యవాక్యమును సరిగా ఉపదేశించువానిగాను నిన్ను నీవే దేవునికి కనపరచుటకు జాగ్రత్త పడము. అంటే సిద్ధపడము. దేవుని వాక్యాన్ని నువ్వు గంటలు గంటలు తరవ చదివేవాడిగా, సిద్ధపడేవాడిగా, ధ్యానించేవాడిగా నువ్వు ఉంటుండాల. మరి ఐదవదిగా పరిశుద్ధాత్మ నింపుదలకు అడిగేవారిగా ఉండాలి. పరిశుద్ధాత్మ తో నువ్వు నింపబడే వారిగా ఉండాలి. యోహాను రాసిన సువార్త పద్నాలుగో అధ్యాయం ఇరవై వచనంలో ఆదరణకర్త అనగా తండ్రి నా నామమున పంపబోవు ఆత్మ సమస్తమునకు బోధించన్నాడు కదా. అంటే పరిశుద్ధాత్మ చేత నువ్వు నింపబడిన వారివై ఉండాలా. హల్లెలూయా. చూడండి, ఈ ఐదు లక్షణాలు నీలో ఉన్నప్పుడు నువ్వు ఏంటంటే బోధించే వరం నీకు దొరకడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. అలాగే ఈ లక్షణాలే కాకుండా చూడండి, వినయ విధేయతలు కలిగిన ఆ గుణం ఉండాలి. అలాగే యథార్థవంతుడై ఉండాలి. ఇంకా ఏంటంటే నీలో ఓర్పు కలిగి ఉండాలి. అలాగా నువ్వు ఏంటంటే పరిశుద్ధాత్మ చేత నింపబడిన ఉండాలని ఈ నాలుగు ప్రాముఖ్యమైన వ్యక్తిగత గుణాలు కూడా కలిగి ఉండాలి. ఈ చూడండి, <clears throat> చివరిగా పరిశుద్ధాత్మ దేవుడు దేవుడు ఏంటంటే ఈ దినం బోధకులుగా ఎన్నుకోవడానికి దేవుడు చేతులు చాపి పిలుస్తూ ఉన్నాడు. ఈ దినం వాక్యం వింటుండగా దేవుడు నిన్ను పిలుస్తూ ఉన్నాడు. దేవుని పిలుపు అందుకో. దేవుడు నిన్ను బోధకుడుగా ఒకవేళ దేవుడు పిలవాలని ఈ వాక్యరీతిగా నిన్ను పిలుస్తున్నాడేమో, అయితే ఆ దేవుని హృదయ పిలుపుని అందుకో, దేవుని ఆ వాక్యానికి లోబడు. దయచేసి ప్రార్థన చేసుకుందాం. Thank you lord. జమ్ రియాకర సరందన రివేశ్య యరమ దరౌదన రివి కర్యాతన యహస్యలరివే ఎదన కరబ్ దానవస్య ఎతన బాహుడ రవి కరిజన్న ఎల్ దిర్యంతనరికల. Thank you lord. తండ్రి స్తోత్రం నాయన, తండ్రి స్తోత్రం నాయన. సంఘంలో అయ్యా ప్రాముఖ్యమైన వరం నాయన, అయ్యా పదకొండవ వరం నాయన, బోధించే వరం గురించి, బోధకుల గురించి అయ్యా కొన్ని విషయాలు నేర్చుకుని ప్రభా. అయ్యా ఎందుకు తండ్రి అయ్యా ఇది మాకు ఎందుకు నేర్పిస్తున్నారంటే మమ్మల్ని నాయన బోధకులుగా ఎన్నుకోవడానికి మీరు ఇష్టపడుతున్నారు ప్రభా. తండ్రి ఇదిగో ఈ వాక్యం ఎవరైతే వింటున్నారో ప్రభా, వారిలో కొందరిని ప్రభా ఇదిగో ఈ వరం ఇచ్చి వారు వాడుకోవడానికి నాయన అయ్యా వారిని సిద్ధపరుస్తున్నారు ప్రభా. అందుకని ముందుగానే వాక్యరీతిగా వారిని హెచ్చరిస్తున్నట్టుగా ఈ బోధకుల వరం యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలియజేశారు ప్రభా. జమ ఉరియా కదర అవుతన రివే ఎసల మరౌదన రికల. తండ్రి సంఘాల్లో ప్రభా అనేకులు బోధకులు నాయన సత్యవాక్యాన్ని బోధించే బోధకులు అవసరం ప్రభా. అనేకులు ఎన్నుకోనండి ప్రభా, అనేకులు బోధకులు లేవనెత్తండి నాయన. ఓ రిమేశ్యాల పరద జకో త్యస్య రివీల. తండ్రి స్తోత్రం నాయన. అయ్యా ఎవరైతే ప్రభా నన్ను ఎన్నుకోనండి, నన్ను వాడుకోనండి అని ఏషియా ప్రవక్తలాగా అడుగుతున్నారు ప్రభా, let them నాయన అయ్యా వారు వాడుకోనండి నాయన. జలో రివి క్రియాదల తండ్రి స్తోత్రం నాయన. అయ్యా సంఘ నాయన సంఘాన్ని అయ్యా సంఘంలో ప్రభా అనేకుల్ని నాయన బోధకులుగా ఎన్నుకోనండి ప్రభా, అనేకుల్ని నియమించండి ప్రభా. ఈ వరం అనేకుల్ని ప్రభా విస్తరించండి నాయన. అయ్యా ప్రతి సంఘంలో ప్రభా అయ్యా క్రొత్త క్రొత్త బోధకులు లేవనెత్తని వేడుకుంటూ అయ్యా ప్రతి సంఘాన్ని నాయన అయ్యా క్రొత్త క్రొత్త అయ్యా ఇదిగో నాయన వారితో ప్రభా అలంకరించి వేడుకుంటూ సమస్త స్తుతి ఘనత మహిమ మీకు ఆరోపిస్తూ యేసుక్రీస్తు శక్తిగల నామంలో అడిగి వేడుకుంటూ ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. హల్లెలూయా.